Hi guys, good morning, welcome back to my channel Manu Karthika vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఎప్పుడు ఎల్లప్పుడూ అయితే కోరుకుంటా ఉన్నాను. మీరందరూ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వారైతే లైక్ చేసి మన సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అయితే చూడండి. టాపిక్ ఏంటంటే మేమైతే ఇవాళ ముత్యాలమ్మ బోనాలు చేస్తున్నాం. ముత్యాలమ్మ బోనాలు, పోచమ్మ బోనాలు అంటారు కదా, ఊళ్ళో చేస్తారు కదా, అయ్యే బోనాలండి. మేమైతే అవే చేస్తున్నాము. ఇదైతే మూడో ఆదివారం శ్రావణంలో. మేమైతే సెకండ్ ఆదివారం చేస్తాం, కానీ మా దగ్గర ఒకరు ఎక్స్పైర్ అయిపోయారు, అందుకనే ఆ రోజు చేయడం కుదరలేదు, ఎవరైతే చేయలేదు. మేము మూడో ఆదివారం చేస్తున్నాము. ఇంకో పరమాన్నం వండడానికైతే పాలు పెట్టుకున్నా, పొంగినాయి. ఇప్పుడైతే రైస్ వేసుకొని పరమాన్నం వండుకోవాలి. ఇటు పూజ చేసుకొని బోనం వండుకొని అయితే అక్కడికి వెళ్తాము. అక్కడికి వెళ్ళాక వీడియో షూట్ చేస్తాను. పరమాన్నం అయితే ఉడికిపోతుంది. ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను మీ అందరి కోసం చూపిద్దామని. ఇంకా ఇట్లయితే రెడీ చేసుకున్న బోనాన్ని అయితే లోపల బెల్లం చాక పెట్టుకుంటాం. పోయేటప్పుడు ఇది దీపం చేసుకొని నెత్తిలో పెట్టుకొని వెళ్ళిపోతా. దీనికి యాపమండలు కట్టాలి, కడతా ఇప్పుడైతే. బోనం మొత్తం పూజించుకొని పూజ కూడా కంప్లీట్ అయింది. యాపమండలు కూడా కట్టుకున్నా, పోవడానికి సిద్ధంగా ఉన్నాను. హాయ్ గైస్ అంటే వాడు చూడు. ఇక్కడైతే గుడికి వెళ్తున్నాము. గుడికి వెళ్ళేటప్పుడు ఇంట్లో నుండి వచ్చి ఇంట్లోనే దీపం అయితే వెలిగించుకొని వచ్చినండి. అంత చిన్నగా ఎందుకు వస్తున్నానంటే పైన పెట్టుకున్నాను కదా దీపం, అది కొండెక్కకుండా ఉండాలని అంత చిన్న జాగ్రత్తగా అయితే వస్తున్నాను. ఇక్కడైతే గుడి అండి, ఒక స్కూల్లో ఉంటుంది గుడి. అయితే చాలా చిన్నగా ఉంటుంది. మీరు అనుకోవచ్చు చాలా చిన్నగా ఉంది ఏంటి అని. ఎంత చిన్నగా ఉంటుందండి, అమ్మవారి భక్తి, అమ్మవారి మహిమలు చాలా ఉంటే సరిపోతుంది కదా మనకైతే. చాలా మహిమగల అమ్మవారు ముత్యాలమ్మ తల్లి. మేమైతే ప్రతి ఏటా ఇక్కడే చేసుకుంటాము. నా మ్యారేజ్ అయినప్పటి నుండి నేను ఈ తల్లినే కొలుస్తాను ఎప్పుడైనా కానీ, ప్రతి ఇయర్ అయితే. వీడియో షూట్ చేసేది అయితే మా పెద్ద బాబు వీడియో షూట్ చేస్తున్నాడు. ఇక్కడ తెల్లగా పెయింట్ వేసి కనపడుతుందిగా, అదే అండి గుడి. అక్కడ కొంచెం డిస్టర్బెన్స్ ఉందనేసి నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. మేము ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము ఏంటి అనేది అయితే మొత్తం వీడియోలో అయితే చూపించాను. మిస్ చేయకుండా అయితే స్కిప్ చేయకుండా మన వీడియోని అయితే మొత్తం అయితే చూడండి. చాలా బాగా అయితే జరుపుకున్నాము. ఏదో అండి ఉన్నంతలో చాలా సంతోషంగా ఉన్నాము. ఏదో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కాబట్టి మాకు కొన్ని కొన్ని చిన్న చిన్న సంతోషాలే మాకైతే చాలా పెద్దగా అనిపిస్తాయి. శారీ పట్టుకున్నారు మా వారైతే, చెయ్యి లాగుతుందనేసి. నాకైతే బోనం ఎత్తుకోవడం కొత్త కాబట్టి నేను బోనం చేసుకొని ఒక గిన్నెలో, స్టీల్ గిన్నెలో పెట్టుకొని తల మీద పెట్టుకున్నాను. చల్లారాకే తీసుకొచ్చాము, ఎందుకంటే ఇక్కడ వాళ్ళు తీసుకునేటప్పుడు వాళ్ళకి కాలుతుంది అనేసి, పరమాన్నం తీస్తారు కదా కాలుతుంది అనేసి అక్కడ చల్లారబెట్టినాకనే బెల్లం చాకం అవన్నీ పెట్టేసుకొని సిద్ధంగా పెట్టుకొని ఇంటికైతే గుడికైతే తీసుకొని వచ్చినామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే అక్కడ చీర జాకెట్ ముక్కలు అవన్నీ అమ్మవారికి ఆడ పెట్టుకొని ఆడ పెట్టారు కదా, వాళ్ళు డబ్బులు అడుగుతున్నారు చీర జాకెట్ పెట్టినందుకు, అదే ఇస్తున్నాను. ఇక్కడ కొద్దిగా ఉయ్యాలలు కూడా ఉన్నాయి కాబట్టి పిల్లలు ఊగుతున్నారు.
<laughs> అదేం కాదు.
మా వారు వచ్చి కోడిని కట్ చేపించేసి పక్కనే క్లీన్ చేసే షాప్ ఉంది అన్నట్టు, చికెన్ షాపు, అక్కడ క్లీన్ చేసుకోవడానికి వెళ్ళారు. అక్కడ వచ్చేలోపు నేనైతే చిన్న చిన్న క్లిప్స్ అన్ని యాడ్ చేసి దీంట్లో అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. ఏదో చిన్న చిన్నగా అయితే తీశాను వీడియో అయితే. ఇక్కడ చూడండి అమ్మవారిని ఎంత మంచిగా తీద్దామని ఎంత ట్రై చేసినా కానీ ఎవరో ఒకరు అడ్డు వస్తున్నారు. మన వీడియో కోసం వాళ్ళని జరుగు అనలేం కదా. లోపల అది చూడండి చిన్నగా ఉంటుంది గుడి అయితే, లోపల కూడా ఒక ఆమె కూర్చొని ఉంటుంది. మనం ఇచ్చినవన్నీ అక్కడ పెట్టేసి మనకు పసుపు కుంకుమలు పువ్వులు ఇచ్చేస్తుంది. మళ్ళీ శారీ పెట్టి మళ్ళీ మనకు శారీ ఇస్తుంది. ఇక్కడ పిల్లలైతే మా వారు వచ్చే అంత లోపు అయితే కొద్దిగా ఎంజాయ్ అయితే చేశారు. ఉయ్యాలలు ఊగుతున్నారు, చాలా పెద్ద పెద్దగా ఊగారండి. ఇంత కూడా భయం లేదు. అక్కడ పెద్దోడైతే అక్కడ కూర్చున్నాడు, వాళ్ళ వెనకాల ఉన్నాడు, ఉయ్యాలు ఊగుతున్నారు. ఏదో అలా టైం పాస్ అయితే చేసినాం మా వారు వచ్చే.
కొన్ని అయితే వచ్చినాం. ఈ చికెన్ అయితే వండుకోవాలి ఇప్పుడు. రైస్ ఇట్లా ఏం పెట్టలేదు, బగారా చేయమంటున్నారు పిల్లలు. పిల్లలకైతే బగారా ఇష్టం, నాకైతే అస్సలు ఇష్టం ఉండదు బగారా. బగారా రైస్ చేసి ఆ చికెన్ వండుకోవాలి. తర్వాత తిన్నాక అప్డేట్ ఇస్తాం, ఎందుకంటే మార్నింగ్ నుండి ఏం తినలేదు. ఇప్పుడైతే వచ్చి 11:30 అవుతుంది. ఎంత పొద్దున లేచినా కానీ ఈ టైం అయిపోయింది. ఎందుకంటే మనం ఎంత పొద్దున్న లేచినా అక్కడ గుడి దగ్గర ప్రాసెస్ కావద్దా. పని అయితే ఇప్పుడే మొక్క చెల్లించుకుని వచ్చినాం కదా. అన్నం కూర చేసుకున్నాక తిన్న తర్వాత అప్డేట్ ఇస్తా. ఒకవేళ కుదిరితే మాత్రం తినేటప్పుడు గిట్ట వీడియో షూట్ చేస్తా. వంటలు అయితే అయిపోయినాయి. ఇక బగారా రైస్ చేసిన, ఇక కర్రీ వండుకున్నా.
ఇక్కడైతే మొత్తం వంటలు అయితే అయిపోయినాం. మేమైతే భోజనాలు చేస్తున్నాము. బాగా ఆకలి అవుతుంది, పొద్దుటి నుంచి ఏం తినంది. వీడియో అయితే మిస్ కాకుండా ఎండ్ వరకు చూసి ఎలా ఉంది అనేది కామెంట్ అయితే చేసేయండి.